హాయ్ వ్యూవర్స్, ఈ న్యూస్ నేను నిన్న ఈవినింగ్ చూస్తాను, మార్నింగ్ ఒకసారి రీచెక్ చేశాను. చాలా కోపం వచ్చింది. బట్ అవతల ఉన్న అమ్మాయి అండ్ వాళ్ళ పేరెంట్స్ ఎక్కడ బాధపడతారని చెప్పేసి నేను కంట్రోల్ చేసుకున్నాను కొన్ని పదాలు. కానీ మన ఇంటి దగ్గర పెద్దలు కూడా పిల్లదని తప్పు చేస్తే పిల్లమండ ఏం చేసావు నువ్వు అంటే కోపడతారు. బట్ అక్కడ ప్రేమే, జాగ్రత్త ఉండాలి కదా అన్నట్టు. ఇన్స్టా రీల్స్, ఇన్స్టాలో పరిచయాలు, వీళ్ళు పెళ్లి చేసుకుంటా అని చెప్తే నమ్మి ఎడగబెడితే అక్కడికి వెళ్ళటాలు, లేదంటే కలుద్దామంటే ఓయో రూములకి వెళ్ళటాలు, ఏంటి అసలు ఇవన్నీ? ఆడపిల్లలకి పేరెంట్స్ మీ పిల్లల్ని మీరు ఎలా పెంచారంటే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఆడపిల్లలు మీరు ఏరి కోరి నరకంలో వెళ్తున్నారు, అండ్ ఏరి కోరి చావుని ఎత్తుకొని వెళ్తున్నారు, అండ్ చేజేతులారా మోసపోవటానికి ముళ్ళ కంపలకు మీరు వెళ్తున్నారు. అది ఒకసారి రీచెక్ చేసుకోండి, జాగ్రత్తగా అయితే ఉండండి. భైంస, మన తెలంగాణలో ఆదిలాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా భైంస. ఆ అమ్మాయి కాలేజీ కృష్ణ చైతన్య, మహబూబ్ నగర్ చెందినటువంటి వ్యక్తి. ఇంజనీరింగ్ అయిపోయింది, సాఫ్ట్వేర్ కోర్సులో నేర్చుకుంటున్నాడు, జాబ్ ట్రయల్స్లో ఉన్నాడు, హైదరాబాద్లో ఉంటున్నాడు. ఇన్స్టాగ్రామ్ ద్వారా ఆ అమ్మాయి పరిచయం. మరి వీడు ఏం చెప్తే ఆ ఎర్రు బాగులది నమ్మిందో హైదరాబాద్ వచ్చింది. నారాయణగూడలో ఓయో రూమ్ తీసుకున్నాడు. ఫుల్ ఎంజాయ్ చేశారు. ఏ రేంజ్లో ఎంజాయ్ అంటే 20 రోజులుగా ఆ అమ్మాయి ఆ ఓయో రూమ్లో ఉంటే వాళ్ళ అమ్మా నాన్నలకు కనీసం ఇంటిమేషన్ ఇవ్వలేదు ఈ పిల్ల. చివరికి ఆ ఓయో రూమ్లో ఈ పిల్లని పెట్టి తాళం వేసి వాడు వెళ్ళిపోతే అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న గుర్తొచ్చి, 20 రోజుల తర్వాత వాళ్ళ అమ్మ నాన్న గుర్తొచ్చి ఒంటరిగా ఉండేసరికి భయం వేసి ఫోన్ చేసి లొకేషన్ పెట్టింది, అప్డేట్ ఇచ్చారు. వాళ్ళు వచ్చి షీ టీమ్స్ని కలిసి వాళ్ళ సాయంతో నారాయణ కూడా ఓయో రూమ్కి వెళ్ళిపోయి అప్పుడు ఆమెను బయట తీసుకొచ్చారు. జరిగింది ఏంటమ్మని అంటే అప్పుడు చెప్పింది ఏంటంటే, నన్ను పెళ్లి ఫస్ట్ నేను కలవడానికి వచ్చాను, కలిసాము, ఇట్లా ఓయో రూమ్కి వెళ్దాం ఉందామన్నాడు. కాదు కూడదంటే లేదు నేను పెళ్లి చేసుకుంటా అన్నాడు. సరే అని వెళ్ళాము, ఇంకా ఆ వేళ కలిసాము. ఇలా కొద్ది రోజులు కలిసే ఉన్న మూమెంట్లో పెళ్లి పెళ్ళుసుకుంటా అంటున్నాడు. ఇంకెప్పుడు చేసుకుంటావు ఇంకెప్పుడు చేసుకుంటాను అంటూ ఉంటే చేసుకుంటాను అద్దె నిద్ర అంటున్నాడు. ఈలోపు నాకు స్టమక్ పెయిన్ వచ్చింది. ఎందుకంటే కంటిన్యూగా అనకూడదు కానీ వెధవలు సెక్సువల్ కలుస్తూనే ఉన్నారు కదా. దాంతో అమ్మాయికి ఏదో ఇంటర్నల్గా ఏదో ప్రాబ్లం వస్తే కోటి ఉమెన్స్ హాస్పిటల్ తీసుకెళ్ళేసి, కోటి ప్రస్తుత ఆసుపత్రి ఉంది కదా ఆడ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించి మళ్ళీ అక్కడి నుంచి, అంటే ప్రైవేట్ ఆసుపత్రి కూడా పట్టుకెళ్ళదు చూడండి వీడు, కోటి ప్రస్తుత ఆసుపత్రి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించి మరలా రూమ్కి పట్టుకొచ్చాడు. అగైన్ మరలా పెళ్ళి ఎప్పుడు అది ఎప్పుడు ఇది ఎప్పుడు అని అంటూ ఉంటే నాకు టైం ఇవ్వు అది ఇవ్వు ఇది అని చెప్తూ నేను ఇప్పుడే బయటకు వెళ్ళి వస్తానని చెప్పేసి నా లోపల పెట్టి బయట గడి పెట్టేసి వెళ్ళిపోయాడు.
ఇక అప్పుడు ఆ పిల్లకి కాసేపటికి అర్థమైపోయింది, వీడు నన్ను మోసం చేశాడు, వాడుకున్నాడు అని. అప్పటికి 20 రోజులు అయింది. ఇక అప్పుడు వాళ్ళ అమ్మ నాన్నకి కాల్ చేసి వాట్సాప్లో ఆ లొకేషన్ ఇవన్నీ షేర్ చేస్తే అప్పుడు వాళ్ళు వచ్చి పోలీసులు కలిసి అప్పుడు విడిపించారు. వీడు ఎక్కడ ఉంటాడు ఏంటంటే వాడి నెంబర్లు అవన్నీ ఇచ్చాను. దాన్ని ఇంక పోలీసులు ట్రేస్ చేసి వాడిని పట్టుకున్నారు. జడ్జిమెంట్ ప్రవేశం రిమాండ్ విధించారు. ఈ పిల్ల బతికేంటి ఇప్పుడు? హెల్త్ ఏదైనా పాడైతే రికవర్ చేసుకొని ఇది జరిగింది ఏదైతే ఉందో ఇది ఒక ప్రమాదం లాంటిది అనుకుని పద్ధతిగా ఇంటి నుంచి బతకాలి. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు ఇస్తున్నాను? ఇటువంటి ప్రమాదానికి ఇంకెవరు లోన్ అవ్వద్దని. ఎన్ని వీడియోలు ఇస్తున్నా ఇంకా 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 ఇటువంటి జరుగుతూనే ఉన్నాయండి. మరి ఆడవాళ్ళు ఎందుకు అంత ఫూలిష్గా ఉంటారు? మగవాళ్ళు ఆ కామంతో ఆ సెక్స్తో ఎందుకు ఇంత మృగాలుగా పిశాచాలుగా మారుతారో అర్థం కావట్లేదు. మరలా చెప్తున్నా, మగవాడికి సంబంధించిన గతంలో చెప్పా, వాడు మృగమే, వాడు కామ పిశాచే. ఆడవాళ్ళు మీరెందుకు జింకల్లాగా వచ్చి ఆ పులికి ఆ మృగానికి చిక్కుతున్నారు మీరు వెతుక్కుంటూ వచ్చి మరి? అండ్ వాళ్ళు చెప్పే మాటలు మీరు ఎట్లా నమ్ముతున్నారు? పెళ్ళి అన్నప్పుడు పెద్దవాళ్ళతో వచ్చి మీ పెద్దవాళ్ళతో మాట్లాడమనండి, ఒప్పుకున్నప్పుడు పెళ్లి చేసుకోండి. రూములకి వెళ్ళటాలు, బయటకు వెళ్ళటాలు ఏంది ఇవన్నీ? పెళ్లి సొంటాను కానీ ఇంకో సమర్పణ అర్పించేస్తారా? వాడు తేడాగా ఉన్నాడు అనుకున్నప్పుడు ఇంట్లో వాళ్ళకి ముందుగా ఇంటిమేషన్ ఇవ్వాలి, కానీ అంత అయిపోయాక వాడు కనిపించకుండా వెళ్ళిపోయాక అప్పుడా? కొంచెం బుర్ర బుద్ధి పెట్టి ఆలోచించుకుని పద్ధతిగా ఉన్నాడు అమ్మాయిలైనా అబ్బాయిలైనా.